హలో ఎవ్రీవన్, మన సండే అయితే మేము మా పెద్దమ్మ వాళ్ళ ఊరు ఆకివీడు అయితే వెళ్ళాము. జబర్దస్త్లో ఫేమస్ కమెడియన్ అయిన ఒక పర్సన్ కూడా ఈ ఆకివీడే. ఆ పర్సన్ ఎవరో తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా మేము ఆకివీడు రీచ్ అయ్యేసరికి సెవెన్ థర్టీ ఇలా అయ్యింది. చిన్నప్పుడు సమ్మర్ హాలిడేస్ ఇస్తే నేను మా చెల్లి మా అమ్మమ్మతో పాటు మా పెద్దమ్మ వాళ్ళ ఊరు అయితే వచ్చేవాళ్ళం. ఇంకా ఇంటికి వెళ్ళాక టిఫిన్ చేసి కాసేపు అయితే మాట్లాడుకున్నాము. ఈ ముందు రోజు వరకు వర్షాలు అయితే ఫుల్ పడ్డాయి. ఆ రోజు అయితే మాత్రం ఎండ మామూలుగా లేదు. ఇంకా మేము అక్కడ కొల్లేటి దగ్గర ఫేమస్ అయిన శ్రీ పెద్ద పెద్దింట్లమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్దాం అనుకున్నాము. ఇంకా మేము వెళ్ళేసరికి ఫుల్గా ఎండ అయితే ఉంది. ఇంకా కొల్లేటి వ్యూ అయితే మాత్రం చాలా బాగుంది. ఇంకా ఈ టెంపుల్కి సండే అయితే చాలా రష్ ఉంటదంట. ఇంక ఇక్కడికి వచ్చి నాన్ వెజ్ వండుకుని తిని వెళ్తారంట. ఈ కార్తీక మాసం అవడం వల్ల జనాలు అయితే ఎక్కువగా లేరు. మాకైతే చాలా ఖాళీగా ఉంది. దర్శనం అయితే చాలా బాగా అయ్యింది. ఇంకా దర్శనం అయ్యాక కాసేపు కూర్చొని మాట్లాడుకున్నాం. ఇంకా అప్పటికే టైం అయితే రెండు అయ్యింది. ఇంకా మేము రిటర్న్ వెళ్ళేసరికి మా పెద్దమ్మ అయితే చికెను మటన్ బిర్యానీ అయితే వండి పెట్టింది. ఇంకా ఫుల్గా తినేసి ఇంకా సాయంత్రం కొంచెం సేపు అలా తిరిగి నైట్ అయితే మా ఇంటికి అయితే.